బాగా నిలబడమండ్రా. కొండలు భలే ఉన్నాయి కదా.
కొండలు.
ఆటో వాళ్ళని అడగండి నేను.
ఆడ పట్టుకుంటారు మరి.
చెట్టు.
ఇప్పుడు కాదు, నేను చెప్తా అడిగి వెనక. మనం ఘాటు రోడ్ ఎక్కుతాం కదా సార్. ఉంది, 26 కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి. హైదరాబాద్ స్వర్ణగిరి అని.
పైన పట్టుకో, పైన పట్టుకో మంచిగా.
సిమెంట్ కాదు అది.
సిమెంట్ కాదా?
సిమెంట్ కాదు, మొత్తం స్టోన్ ఇదంతా.
సిమెంట్ లెక్క ఉంది అదే.
సిమెంట్ లెక్క కనిపిస్తుంది కానీ వర్షం వచ్చింది అనుకో, అది నానితే ప్యూర్ బ్లాక్ అవుతుంది. అట్లా ఇంకా మంచిగా కనిపిస్తుంది. అందుకే దాన్ని పెయింటింగ్ వేయలే, వేయరు కూడా ఇక.
అదే అదే. ఇదే లాస్ట్. నిదానంగా పోతే కొద్దిగా ఉరికిలాడుతాడు చేసి రిటర్న్లో ఇక్కడ స్వర్ణగిరి అని ఉంటుంది, కొంచెం రెండు బస్సులు ఉంటుంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంది. మా ఫ్రెండ్ చూసి చెప్పాను.
యాదగిరి టెంపుల్.
పోయినప్పుడు పోయి రా తప్పకుండా.
ఓయ్ చిన్ని, ఫోన్లన్నీ ఇక్కడే పెట్టేయాలి. వీడియోలు నేనెట్టు కనపడతా? ఇట్రా ఫోటో మళ్ళీ తీసుకుందాం రా.
వీడియో ఎందుకు?
అబ్బో,
చూస్తే అన్ని బొమ్మ కారు లాగానే ఉండే కార్లు.
అంత కింది వచ్చినావు ఇప్పుడు.
చూడండి ఇక్కడ ఫోటో. మళ్ళీ మనం ఇటు తీసుకున్నాం.
కానీ కింద పోయి చూస్తే అన్ని మనకన్నా పెద్దనే ఉండే.
అబ్బా, ఏముంది కదా.
కానీ కింద పోయి చూస్తే అన్ని మనకన్నా పెద్దగా ఉంటాయి. అన్ని చిన్నగా కనిపిస్తుండే
Super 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 super.
బొమ్మ కార్లు.
ఇంకొంచెం నడుచుకుంటూ పోండి.
ఏ బస్ స్టాండ్ అదే అనుకుంటానే, బస్ స్టాండ్ వాళ్ళు తిప్పి తిప్పి తీసుకొచ్చినారేమో. ఆడ కార్లో అవి ఉండాయి చూడు, కార్లో అవి దాటుకుంటాను బస్ స్టాండ్.
తిప్పి తిప్పి ఎందుకు తీసుకొస్తారమ్మా? ఏముండే టైం పాస్ కాక తిప్పి తిప్పి తీసుకొస్తారా?
సర్లే రండి పోదాం.
లోపల మీ ముందర బాగా నిలబడండి.
రాండి రాండి అడిగి నిలబడింది ఇట్లా. వీడియోలోనే ఉందిలే, మళ్ళీ ఫోటోలు దాంట్లో తీస్తాం కానీ.
శివలింగం,
కెమెరా
నంది.
ఈ సైడ్, ఈ సైడ్ దండ పెట్టుకుని చేతులు దండ పెట్టి ఆపుతుంది. ఇట్లా ఉంది. కింద పాప పిల్లలు
తీసినాలే. నువ్వు వాడికే.
ఉంది.
ఆడికి పోండి దగ్గరికి కొంచెం.
తిమ్మ కడ్డీలు ఎందుకు పట్టుకుంటా?
ఫ్రాగ్ బాగా అనుకోమను.
ఇక్కడ ఇక్కడ
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థలం. నువ్వు వెళ్ళుమా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థలం.
అరే మంచిది.
ఆడ స్వామి చూడు, వీడియో కనపడుతుంది పూజలువి. మందిరం, లక్ష్మీ నరసింహస్వామి మందిరం.
హాయ్ ఫ్రెండ్స్, బస్సులో మా డాడీ శివులు ఇల్లు వదిలేస్తాను చెప్పి కదా, వదిలేస్తున్నాడు చూడండి.
అబ్బో, దేవునికి దర్శనానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళందరూ.
అది దీప కొంచెం దగ్గర దీప బాగా క్లారిటీ.
ఇది అసలు కనపడుతుందో లేదో కూడా తెలియలే. భక్తి ఛానల్ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఫ్రెండ్స్. లోపల అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి ముగ్గురు. మళ్ళీ మనకు కనపడుతుందిలే ఇంట్లోకి వెళ్తే. ఏమో అంతా తీస్తాను ఎట్లయితే అట్లే. స్వామి కిందికి ఉండాడు ఫ్రెండ్స్ ఇందులో అయితే లోపల. నాకా? రాని వీడియోది కొంచెము, నేను కూడా మళ్ళీ నీ ఫోన్లో నుండి పెట్టుకుంటా.
వీడియో తెలియదు, ఫోటో దగ్గర అమ్మ కొంచెం అట్లా.
భలే కట్టినారు కదా అంటున్నా. అట్లవి కిందికి చూద్దాం పని. ఆ పక్క ఆడి పోలేమో ఆ చెట్టు కాడికి.
పెద్ద మీరు చెప్పింది ఒకటి ఏంటిది అది?
పండి.
డాడీకి ఫోన్
శంకు.
ఎవరా?